టీడీపీ పార్టీ ఆఫీస్లో అడుగు పెట్టనున్న కొడాలి నాని. కొడాలి నాని ఇప్పుడు ఉన్నట్టుండి మళ్ళీ టీడీపీ పార్టీ ఆఫీస్లో ఎందుకు అడుగు పెట్టాలనుకుంటున్నారు? అసలు ఏం జరగబోతుంది? వైసీపీ ఇప్పుడు అధికారంలో లేదు కాబట్టి అధికారంలో ఉన్నటువంటి టీడీపీ పార్టీలోకి మళ్ళీ కొడాలి నాని ఎంట్రీ ఇవ్వబోతున్నాడా అంటూ అందరి మనసుల్లో మాత్రం ఎంతగానో ప్రశ్నలు ఉత్కంఠగా వెలువడుతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి ఇంతకీ అసలు విషయం ఏంటంటే, మొదటగా కొడాలి నాని టీడీపీ సామాన్య కార్యకర్తగా అడుగుపెట్టి టీడీపీ పార్టీలోనే తన రాజకీయ ఓనమాలు దిద్దిన సంగతి తెలిసిందే కదా. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల తను టీడీపీ పార్టీని వీడి వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డికి కుడిభుజంలాగా మారిపోయాడు. కానీ ఇప్పుడు టీడీపీ పార్టీ నెగ్గడం అందరినీ కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురిచేసింది ప్రతిపక్ష నాయకులనని చెప్పాలి. అయితే మరి ఇదంతా కూడా ఆలోచించినటువంటి కొడాలి నాని మళ్ళీ టీడీపీ పార్టీ ఆఫీస్లో అడుగు పెట్టనున్నారట. ఎందుకనంటే ప్రస్తుతానికి వైసీపీ అధికారం లేదు కాబట్టి టీడీపీ పార్టీలో పదవిగా రావాలని మళ్ళీ ఆ పార్టీ కోసమే తహలాడుతున్నట్లుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కొడాలి నాని ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అందరినీ కూడా షాక్కి గురి చేస్తుంది. చూడాలి మరి కొడాలి నాని టీడీపీ పార్టీ ఆఫీస్లో అడుగు పెట్టడం మాత్రమే కాకుండా ఎలాంటి కీలకమైన వ్యాఖ్యలు చేస్తారు, వాటికి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అలాగే నందమూరి బాలకృష్ణ గారు మిగిలిన కార్యకర్తలు ఎలాంటి స్పందన ఇస్తారు అనేది మాత్రం ఇంకాస్త తెలియాల్సి ఉంది.